Praise Lord brother, praise Lord sister. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా పేరు మేరీ, నేను మాది రాజమండ్రి. నేను ఇప్పుడు ఉండి దుబాయ్లో ఉంటున్నాను, పని చేస్తాకొచ్చాను. నా సాక్ష్యం ఏంటంటే, మా జీవితంలో గొప్ప మేలు కార్యాలు చేశాడు దేవుడు. మీ స్తుతులు చెప్పడం వల్ల మీ ప్రార్థన మేము ఎలా ప్రార్థించాలో, ఎలా స్తుతించాలో, ఎలాగ రాసుకోవాలో, రాస్తే ఎలా పొందుకోవాలో, లేనిది ఉన్నది అని పలకడం అన్నీ మేము నేర్చుకున్నాం బ్రదర్. ఏంటంటే, నేను వచ్చింది దుబాయ్, నేను నవంబర్లో వచ్చాను. నవంబర్ నుంచి డిసెంబర్ వరకు నెల రోజులు ఆఫీస్లో ఉండిపోయాను. నేను లావుగా ఉండేదాన్ని. లావుగా ఉంటేనేమో లావుగా ఉంది, భాష రాదు, అది ఇది అని అనేవారు. అంటే ఇప్పటికి నేను దేవుడి మీద ఫుల్ నమ్మకం, నాకు మంచి పని దొరుకుతుంది, తెలుగు ఆవిడ దొరుకుతుంది, నాకు భాష రాదు కదా, తెలుగు ఆవిడ దొరకాలని ప్రార్థన చేసుకునేదాన్ని. డైలీ అక్కడ బైబిల్ చదువుకునేదాన్ని. ఆ తర్వాత ఇండియాలో ఉన్నప్పుడు మీకోసం మా సిస్టర్ చెప్పింది. అలాగే ఇండియాలో ఉన్నప్పుడు నేను చూసేదాన్ని కాదు మీది. అయితే చూడకుండా నేను ఇంకా డిసెంబర్లో ఇంటికి వచ్చాను. అప్పుడు ఫోన్ ఆఫీస్లో ఉండదు కాబట్టి ఇంకా డిసెంబర్ ఇక్కడికి వచ్చాక అప్పుడు మా సిస్టర్ డిసెంబర్ని కూడా చెప్పింది. అలాగే నేను జనవరి నుంచి స్టార్ట్ చేశాను మీ వాక్యం మెసేజ్ వినడం అంతనా. వినడం వల్ల నేను చాలా బలపడ్డాను. ఎందుకంటే లేనిది ఉన్నట్టు పలకడం, ప్రతీదీ పలుకుతూ ఉంటే నువ్వు అలాగా నెమరు వేసుకుని ఉంటే thank you Jesus ఇచ్చినందుకు వందనాలు, thank you Jesus అనేసి అలా చెప్పడం, నేను చాలా బలపడ్డాను బ్రదర్. ఏంటంటే నేను వచ్చి కొత్త, నాకేం భాష రాదు, పని రాదు, ఇక్కడ తెలియదు మనకి. తెలియకపోతే అలాగే నేను వచ్చిన కానించి ఎప్పుడైతే వచ్చానో అప్పుడు కానించి శాలరీ పెంచినందుకు thank you Jesus, thank you Jesus అనుకుంటేదాన్ని. Already మేము శాలరీ కోసం ఫస్ట్ రావడంతో సంవత్సరం అయితే పెంచుతాము అనేసి అన్నారు. సంవత్సరం అయితే పెంచుతామని కూడా గ్యారెంటీ లేదు, పెంచుతారు పెంచరు అరబీ వాళ్ళు. అలాగే సంవత్సరం అలాగే thank you Jesus, thank you Jesus రాసుకుంటూ రోజు డైలీ ప్రార్థన చేసుకుంటూ మూడు పూటలు మీ వాక్యం వింటూ, పొద్దున్నది నేను తెల్లగట్ల వినకపోయినా మా పొద్దున్న మార్నింగ్ లెగ్గానే నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అలా ప్రార్థన చేసుకుంటూ అలా వాక్యం వింటూ పని చేసుకుంటూ ఉండేదాన్ని. చేసుకున్న తర్వాత మధ్యాహ్నం దానికి ఖచ్చితంగా లైవ్లో నేను ఫస్ట్ స్టార్ట్ అవుతాను. అలాగే సాయంత్రం 8ంటికి స్టార్ట్ అవుతాను మన ఇంటికంటే టైంలోనే. అయితే నా శాలరీ వచ్చి నాకు 1000 రూపాయలు, ఇక్కడ మన ఇండియా డబ్బులు 22,000. అలాగే శాలరీ పెంచినందుకు వందనాలు, మా మనసు మారి మంచిగా శాలరీ పెంచినందుకు వందనాలు, thank you Jesus, thank you Jesus, thank you Jesus. మూడు పూటలు ఖచ్చితంగా ప్రార్థన చేసేదాన్ని. చేసిన తర్వాత రాయడం కూడా స్టార్ట్ చేస్తాను. రాస్తుండగా నేను 800 చిల్లర ఎంతో వచ్చానో రాసుకోవడం, thank you Jesus, thank you Jesus అలా రాస్తుండగా మా అమ్మ శాలరీ నైట్కి నైటు నువ్వు నీకు శాలరీ పెంచుతాను, ఫస్ట్ తారీఖు నుంచి నువ్వు 200 ఎక్స్ట్రా పెంచుతుందని అన్నారు. అసలు రూల్గా సంవత్సరం అయ్యే వరకు ఎవరు పెంచరు. సీనియర్స్ అయినా జూనియర్స్కి అయితే అసలు పెంచరు రూల్గా. కానీ ఈ స్తుతులు చెప్పడం వల్ల, ఈ ప్రార్థన ఎలాగ ప్రార్థించాలి, లేనిది ఉన్నట్టు పలకడం అనేది మాకు ఇప్పటికొచ్చి ఎవరికి మాకు తెలియదు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి క్రిస్టియన్స్ బ్రదర్. అంటే మాకు ఎలా స్తుతించాలి, ఎలా పలికితే కలుగుతుంది అన్నది మాకు తెలియదు. అయితే అలాగే సరే అనేసి నిజంగా ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అది ఖచ్చితంగా నేను రాసింది అవ్వింది, నేను పలికింది జరిగింది అనేసి ఎంతగానో కాచి కాపాడాడు దేవుడు ఈ స్తుతులు చెప్పడం వల్ల, ఈ ప్రార్థించడం వల్ల, లేనిది ఉన్నట్టు పలకడం వల్ల అనేసి చాలా నేను 200 నాకు సడన్గా పెంచారు. సీనియర్స్కి లేదు అసలు పెంచడం, ఒక 100 కానీ అసలు పెంచరు. కానీ నాకు 200 పెంచారు బ్రదర్. మన ఇంటిగా డబ్బులు 22,000 అయితే మన 1000 రూపాయలు అయితే ఇక్కడ 1200 ఇస్తున్నారు ఇప్పుడు నాకు. అలాగే 26,000 వెళ్తున్నాయి మన ఇంటికాడ డబ్బులు. నేను ఎంతో బలపడ్డాను ఈ వాక్యం ద్వారా, మీ ప్రార్థన వల్ల, మీ వాక్యం ద్వారా, మీ ఒప్పుకోల ప్రార్థన వల్ల ప్రతీది నేను మిస్ అవ్వకుండా ప్రతిరోజు ఒక రోజు మిస్ అయిన నెక్స్ట్ టైం ఎప్పుడు కుదురుతుందో అప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఖచ్చితంగా వింటాను బ్రదర్. మీది ఎప్పుడు వస్తుందా లైవ్ అని ఎదురు చూస్తూ ఉంటాను. మధ్యాహ్నం అవును 1 గంట ఇక్కడ అయితే అక్కడ 2:30 అవుతుంది. అలాగే నేను అలాగే రెడీ అవుతాను. సాయంత్రం ఇక్కడ 6:30 అవుతుంది, అక్కడ 8 అవుతుంది. అప్పుడు రెడీగా ఉంటున్న టైంలో ఏదైనా సరే ఆ టైంకి పెట్టేసుకొని మిగతా పని అంతా చూసుకుంటాను, పెట్టేసుకొని ఇయర్ ఫోన్స్. అలాగే మా సిస్టర్ చెప్పేది అప్పటికి నేను ఇలా చెప్తూ ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది అది అని. అదైతే అద్భుతకార్యమే. ఎందుకంటే అసలు శాలరీ పెంచడం అనేది అసలు పెంచరు. అది మట్టుకి చాలా నిజంగా చాలా నాకు చాలా ఆనందంగా అనిపించింది. అదొకటి. మా మామ విషయంలో కూడా నేను ఉపవాసాలు ఇప్పుడు 31 రోజు ఉపవాసం ఉంటున్నాను బ్రదర్. ఒక పూటే ఉంటున్నాను బ్రదర్, నైట్ టైము. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసాక మళ్ళీ ఏమి ముట్టుకుంటాం, వాటర్ కూడా తీసుకుంటున్నాను. నైట్ ఉపవాసం అంతా ఉంటున్నాను. అలాగే మామకి కాలుకి ఏదో గుచ్చుకుంటే అది ఎప్పుడో గుచ్చుకుంటే అది కాలుకి లోపలికంట కన్నం పడిపోయి అది కాలు కొన్ని రోజులు హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్తే ప్రార్థనలు పెట్టండి అది అన్నారు. ఖచ్చితంగా నేను thank you Jesus, మామకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు, thank you Jesus అని పంపించేదాన్ని మా సిస్టర్కి అందరికీ మెసేజ్. అలాగే పంపించిన తర్వాత 20 రోజులు పూర్తయ్యాక ముందు మామకి కాలు తీసేవాలి, కాలు తీయపోతే అవ్వదు, మొత్తం లోపలంతా తినేసింది అది ఇది అని అన్నారు. అంటే అప్పుడు నేను అన్నాను, మామకి ఏం జరగదు, అది ఏం జరగదు, కాలేం తీరు, వాళ్ళు ఎప్పుడు మామూలుగా ఉండి అదంతా కూడిపోద్ది, మొత్తం అయిపోతుంది, మామూలుగా నడుస్తుంది మామ అని అన్నాను. అలాగే మరుసటి రోజు 20 రోజులు ఉపవాసములు పూర్తయ్యాక మరుసటి రోజు నాకు ఫోన్ చేసి మామకి ఏ ప్రాబ్లం లేదు, షుగర్ ఏం లేదంట, అలాగే లోపల ఏం తినలేదంట, పర్లేదంట, ప్రాబ్లం లేదు, నార్మల్గా కొన్ని రోజులు ఒక నెల రోజులు క్లీన్ చేసేస్తే మళ్ళీ కూడిపోద్దంటే కావాలంతా మామూలు అయిపోద్దని అని చెప్పారు బ్రదర్. ఇది గొప్ప సాక్ష్యం బ్రదర్. ఇది నాకు శాలరీ పెంచడం గొప్ప సాక్ష్యం నిజంగానే.
నేను అద్భుత కార్యాలు ఎన్నో చిన్న చిన్ని పెద్ద పెద్ద మొత్తం చాలా పొందాను నేను ఇక్కడ ఉండగా. నేను ఇంకా బలపడడం, నేను ఇంకా చాలా బలపడ్డాను నేనైతే ఈ విషయంలో మట్టుకి. ప్రతిదానికి ఏదైనా చిన్నదానికి పెద్దదానికి చాలానే. ఎందుకంటే ఏదైనా సరే పొందుకున్నందుకు వందనాలు, పొందుకున్నందుకు వందనాలు, ఇచ్చినందుకు వందనాలు. అదిగే చెప్తున్నాను బ్రదర్, నా భర్త విషయంలో నా పిల్లల విషయంలో అవని, నా పిల్లల పట్ల అవని, ఏదైనా సరే మా సిస్టర్స్ నాకు పెడతారు మెసేజ్, ఇలా బాగోలేదు ఎలా బాగోలేదు అంటే thank you Jesus message పెడతాను వాళ్ళకి, తగ్గించినందుకు వందనాలు, ఇదంతా మాయమైపోయినందుకు వందనాలు అలాగే పెడతాను బ్రదర్. మీరు ఎలాగైతే చెప్తారో అలాగే మేము ఫాలో అయిన వల్ల మా జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు, గొప్ప గొప్ప మేలు మేము పొందాము. అలాగే 31 రోజు ఉపవాసాల్లో మాకు ఇవ్వాల్సిన డబ్బులు, మళ్ళీ అలాగే ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇచ్చినందుకు వందనాలు అలాగే చెప్పుకొని వస్తున్నాను బ్రదర్. ఈ 31 రోజుల ఉపవాసంలో పూర్తి అయ్యేటప్పటికి నాకు అద్భుత కార్యాలు జరుగుతాయని నమ్మకం నాకు. నాకు అరబీ భాష నాకైతే రాదు, కానీ వచ్చినందుకు వందనాలు, thank you Jesus, thank you Jesus, thank you Jesus అని చెప్తున్నాను. నేను ఈ వాక్యం ద్వారా మీ ప్రార్థన ఎలా ప్రార్థన చేయాలి, ఒప్పుకోళ్ళు ప్రార్థన నేను అస్సలు మిస్ అవ్వను. ఎప్పుడు ఒక పూట మిస్ అయినా ఇంకోసారి ఖచ్చితంగా వింటాను. ఈ ఆల్రెడీ ప్రార్థన మిస్ అయినా మళ్ళీ మరుసటి రోజు ఖచ్చితంగా వింటాను. ఒకవేళ నాకు అర్థమైపోయి మధ్యలో ఎవరైనా మాట్లాడినా మళ్ళీ బ్యాక్కి వెళ్ళి వింటాను బ్రదర్. మీ వాక్యం అవని, మీ ప్రార్థన అవని, ఏదైనా సరే. అలాగే నేను ప్రతి చోట మా రూమ్లో అయినా సరే ప్రతి చోట ప్రార్థన అంటే మోకరించుకుంటాను, కళ్ళు మూసుకుంటాను. అలాగా నేను నడుస్తుండగానే సరే మీ వాక్యం, మీ ప్రార్థన ప్రతీది నేను అలాగ నేను వింటూనే ఉంటాను బ్రదర్. ఇది నా జీవితంలో గొప్ప మేలు. శాలరీ పెంచడం అనేది నిజంగా కొత్త ఫస్ట్ టైము. మంచిగా చూసుకుంటున్నారు బ్రదర్. ఇక్కడ కూడా నన్ను చాలా మంచి వాళ్ళు దొరికారు. దేవుడి దయ వల్ల, స్తుతుల వల్ల, ప్రార్థన వల్ల నాకు ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.